హాయ్ ఫ్రెండ్స్, మేమైతే షాప్కి అయితే వచ్చాం. చీరలు పీకో చేసేటివి ఉన్నాయి, చేయాలి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? టిఫిన్ చేశారా? మా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
కలిసి పంచుకోదా సదా తోడుగా, కలిసి రాని కాలం వెలే వేసిన విడిచిపోని బంధం తనై ఉండదా. సహధర్మచారిణి సరిలేని వరమని సత్యాన్ని కనలేని నాడు తోడుగా మిగలడా పురుషుడు. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా, కార్యేషు దాసీ కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభా కలిమిలేముల.
పిల్లలు దూరంగా ఉన్నా కానీ మన తల్లిదండ్రుల మనసు మాత్రం పిల్లల దగ్గరనే ఉంటుంది. ఏం తిన్నారో ఎలా ఉన్నారో అని టెన్షన్ ఉంటుంది. మా పెద్దోని దగ్గరికి అయితే మా అమ్మ మా డాడీ ఇద్దరు వెళ్ళారు టిఫిన్ తీసుకొని. డైలీ ఫోన్ చేస్తూనే ఉంటాడు మా పెద్దోడు. డైలీ ఒకసారన్నా ఫోన్ చేసి మాట్లాడుతుంటాడు. కానీ ఏంటంటే ఎలా ఉన్నారో ఏమో అని టెన్షన్ మాత్రం ఉంటుంది. ఏ తల్లిదండ్రికైనా ఏ పిల్లలైనా హాస్టల్లో ఉన్నప్పుడు పేరెంట్స్కి ఎట్లున్నారో అనే టెన్షన్ ఎక్కువనే ఉంటుంది. నిజమే కదా ఫ్రెండ్స్, అలాగనే ఉంటుంది కదా. వాళ్ళ భవిష్యత్తు గురించే కదా మనం పిల్లలు మంచిగా ఉండాలనే కదా చేసేది. తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే తిన్నాం. బ్లౌజ్ అయి చీరఫాలు అయితే అయిపోయినాయి. బ్లౌజ్ ఈ విధంగా కుట్టేశాను. మా ఆయన అయితే ఐరన్ చేస్తుండు.
మా పెద్దోడు ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళ తమ్ముని గురించి అడుగుతాడు. తమ్ముడు స్కూల్కి వెళ్ళిండా, ఏం చేస్తుంది మమ్మీ? నేనేమో షాప్లో ఉంటా, ఇక మధ్యాహ్నం పూట స్కూల్లో ఉంటాడు కదా, మధ్యాహ్నం పూటనే ఎప్పుడైనా ఎవరన్నా కలిస్తే ఫోన్ చేస్తాడు. వాళ్ళ తమ్ముడు అంటే చాలా ఇష్టం, ఎప్పుడు తమ్ముడినే అడుగుతాడు ఎక్కువ. అన్నదమ్ముల ప్రేమ అలా ఉంటుంది చిన్నప్పుడు. ఇంకా పెద్దగా అయినాక అందరికీ తెలుసు, ఇక కొందరు మంచిగా ఉంటారు, కొందరేమో దూరంగా ఉంటారు. నన్ను అన్నదమ్ముల ప్రేమ, అక్కచెల్లెళ్ళ ప్రేమ అమోఘమైనది, ఎప్పటికీ మర్చిపోలేనిది రక్త సంబంధం అనేది. నిజమే కదా ఫ్రెండ్స్?